Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మేము ముందుకు ఒక మంచి వెహికల్ ఏంటంటే చాలా అంటే చాలా డిమాండింగ్ వెహికల్, ఎక్సలెంట్ అంటే excellent condition, next showroom condition vehicle, మారుతి సుజుకి Ertiga ZDI plus variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్, 2016 December బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 25,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Bumper to bumper original vehicle. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్ పొజిషన్ అవుతుందండి. అది కూడా కంపెనీ టైర్స్ అవుతున్నాయి. టైర్స్ కూడా చేంజ్ కాలేదు. స్టెప్నీ టైర్ కూడా మీకు 90 to 100% stepney tyre కూడా ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంతవరకు ఇటువంటి ఎర్టిగా ఎప్పుడు నేను చూడలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను.
मंथ कौन सा इसका?
బారా వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది ఇంజన్ యొక్క టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది తీసుకున్నది రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. బ్యాటరీ కూడా రీసెంట్గా అయితే చేంజ్ చేయడం అనేది జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ స్టిక్కర్స్ ప్రతి చోట కూడా కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా ఉన్నాయి. కంపెనీ మార్కింగ్స్ కూడా ఉన్నాయి. ప్లస్ టైమింగ్స్ చూసుకుంటే కంపెనీ టైమింగ్స్ అయితే ఉందండి. వెహికల్కి ఇంతవరకు చేంజ్ కూడా కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. యాజ్ it is showroom నుంచి వెహికల్ డెలివరీ తీస్తే ఏ విధంగా అయితే ఇంజన్ ఉంటుందో అదే విధంగా అయితే ఇంజన్ అవుతుందండి. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నానే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి, మ్యాక్సిమం దొరకవు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క total front look, side look కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ కస్టమర్ ఎటువంటి యాక్సెసరీస్ అయితే ఏమీ లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. కంపెనీ టైర్స్ ఉన్నాయి. అవి కూడా 70% టైర్ పొజిషన్ అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్కి ఏదో అవైలబుల్ అవుతుంది. మీకు బండి యొక్క ఇంజిన్ నెంబర్ చార్జింగ్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ల సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్ కూడా మొత్తం ఒరిజినల్ అవుతుంది. లోపల కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
రీడింగ్ చూసుకున్నట్లయితే 25,265 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. స్టీరింగ్ కూడా ఏ విధంగా అయితే ఉందో, యాజ్ కొత్త వెహికల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అవుతుందండి. లోపల ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. రివర్స్ కెమెరా కూడా, రిమోట్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అవుతుంది. నావిగేషన్ చిప్ అయితే లేదండి. నావిగేషన్ చిప్ అయితే లేదు. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. కవర్లు కూడా తీయలేదు వెహికల్కి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ 70% ఉంది. బ్యాక్ సైడ్ టైర్ మీద మాత్రం ఒక చిన్న డెంట్ అవుతుందండి. మిగిలిన మొత్తం వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. డాక్టర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు మీరు. మారుతి సుజుకి Ertiga ZDI plus variant అండి. HSVS smart hybrid engine చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. డిక్కీ యొక్క సీల్డ్ కూడా తీసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ తీసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా తీసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. ఇది ఒక చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోండి. ఇంతవరకు ఇక్కడ కవర్లు కూడా సరిగ్గా తీయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కవర్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga ZDI plus variant, 2016 12 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 25,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, bumper to bumper original vehicle అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎవరికైనా ఎర్టిగా వెహికల్ కావాలనుకున్న వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోకండి. ఈ వెహికల్ మిస్ అయిందంటే తర్వాత మళ్ళీ ఇటువంటి వెహికల్స్ వెతకాలన్నా కూడా మళ్ళీ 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 కూడా దొరకవు వెహికల్స్. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్ కి టూ కూడా అవైలబుల్ ఉంటున్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.